ఒక మంచి భార్య ఒక ఆశీర్వాదం అండి. ఏమంటే భూమి మీద ఎవడైనా యేసు ప్రభుతో పోల్చుకోవచ్చు. ద్రాక్షవల్లి అనే మాట కేవలం యేసయ్యకి చెందిన మాట. నేను నిజమైన ద్రాక్ష. ఒక భార్యను పట్టుకొని ఆమె ద్రాక్షవల్లి అన్నాడంటే దేవుడు పవిత్రంగా యోగ్యంగా బతికితే ఎంత స్థానం ఇచ్చాడండి దేవుడు. దేవుడు తన స్థానమునే ఒక ఆడ మనిషి నమ్మకంగా యోగ్యంగా బతుకుతున్న మనిషికి దేవుడు అంత విలువను అంత గౌరవాన్ని ఆపాదిస్తే, నువ్వు నిష్ఠూరు పెట్టావంటే, బాధ పెట్టావంటే, ఇబ్బంది పెట్టావంటే, గాయపరిచావంటే నీకు మామూలుగా ఉండదు రేవు. రాసి పెట్టుకో, తారీఖు వేసుకుని వాళ్ళు చెప్తున్నాను నేను. అప్పుడు అంటావు అమాయకుడు అనుకున్నాం కానీ జెఫన్యా కూడా ప్రవక్తలలో ఉన్నాడా అని. ఎందుకంటే వాక్యమే కదా, ధైర్యంగా చెప్పేస్తాను ప్రవచనం. ఆమె అందంగా లేకపోయినా, అంత పెద్ద ఆరోగ్యవంతురాలు కాకపోయినా, ఐశ్వర్యవంతురాలు కాకపోయినా క్యారెక్టర్ ఒకటి ఉంది చూడు, అది కొన్ని కోట్లు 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 కోట్లు.